నాగుల పంచమిని పురస్కరించుకుని మెదక్ జిల్లా వ్యాప్తంగా ఆలయాలు అన్నీ కిటకిటలాడాయి. ఉదయం నుండి ఆలయాలకు భక్తులు చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మెదక్ పట్టణంలోని మల్లెం చెరువు కట్ట వద్ద గల ఆలయానికి మెదక్ నియోజకవర్గ మాజీ ఎం ఎల్ ఏ పద్మ దేవేందర్ రెడ్డి విచ్చేసి పుట్టలో పాలు పోసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నాగుల పంచమి నాడు పుట్టలో పాలు పోయడం వలన సకల నాగదోషాలు పోతాయని అన్నారు. శ్రావణ శుక్రవారం రోజున నాగుల పంచమి రావడం మంచి విషయమన్నారు. ప్రతి సంవత్సరం నాగుల పంచమి రోజున ఆలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు చేయడంతో పాటు ఆలయ ప్రాంగణంలోని పుట్టలో పాలు పోయడం ఆనవాయితీగా వస్తుందన్నారు. నాగుల పంచమి రోజున పుట్టలో పాలు పోయడం ద్వారా నాగదోషాలు తొలగుతాయని అన్నారు.
మరి మా అక్క చెల్లెలకు ఇష్టమైన శ్రావణ మాసం ప్రారంభమైంది. శ్రావణ మాసం అంటేనే మరి పసుపు కుంకుమలతో అమ్మవారిని పూజించడం, మరి మంగళగౌరి వరలక్ష్మి వ్రతాలు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఫస్ట్ శుక్రవారం నాగుల పంచమి రావడం మా అదృష్టం. ఎందుకంటే ఫ్రైడే రోజు ఓవైపు లక్ష్మిని పూజించుకుంటూనే మరోవైపు నాగుల పంచమి రోజు మరి పుట్టకు పాలు పోయడం అనేది ఆనవాయితీగా వస్తున్న దినచర్య. మరి దాంట్లో భాగంగానే ఈరోజు మెదక్ పట్టణంలో ఉన్న మన కట్ట మీద అమ్మ అమ్మవారికి నాగులమ్మ దేవతకు పాలు పోయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి రావడం అనేది మాకు ఒక ఆచారంగా భావిస్తాం మేము. కాబట్టి తప్పకుండా ఇక్కడ ఉన్న అక్క చెల్లెలందరికీ కూడా నాగుల పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే శుక్రవారం వరలక్ష్మి శుక్రవారం కూడా ఉంది. అందరు ఘనంగా గొప్పగా అమ్మవారిని పూజించాలని అందరు కూడా రాబోయే వరలక్ష్మి శుక్రవారం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి శ్రావణ మాసం అంతా కూడా పూజలతోని మా అక్క చెల్లెళ్ళు భక్తులు అందరూ కూడా గడుపుతూ ఉంటారు. అందరు కూడా మంచి జరగాలి, సుభిక్షంగా ఉండాలి, సుఖ సంతోషాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా నాగుల పంచమి రోజు నాగులమ్మని కోరుకోవడం జరిగింది. అందరికీ నమస్కారం. నాగుల పంచమి శుభాకాంక్షలు.
నమస్కారం. ఇక్కడ మల్లేశ్వర కట్టకు పాలు పోయడానికి వచ్చినాము. ఏళ్ళ నుంచి పోస్తున్నాము. ఇక్కడ వెండి నాగులతోటి పాలు పోసి వదులుతాము. నాగదోషాలు ఉంటే వెళ్ళిపోతాయి. చాలా మంచిగా అనిపిస్తుంది ఇక్కడ చేస్తే. ఆరోగ్యం ఐశ్వర్యం అన్నీ ఉంటాయి. మనం ఏదనుకుంటే అది అవుతుంది. చాలా మంచిగా జరుగుతుంది. ఎన్ని ఏళ్ళ నుంచి ఇక్కడికి వస్తున్నాము. చాలా మంది మెదక్లో సగం మంది ఇక్కడికే వస్తారు. చాలా బాగా ఏమైనా దోషాలు ఉంటే తొలగిపోతాయి. ఇక్కడ చాలా నాగుపాములు తిరుగుతాయి, మాగళ్ళు కూడా తిరుగుతున్నాయి. ఎలాంటి ప్రాబ్లం రాలే. చూసి చూడక తొక్కినా నాగదోషాలు పోతాయి. ఇక్కడ పాలు పోస్తే చాలా బాగా జరుగుతుంది. చాలా మంది వచ్చి పూజలు చేస్తారు, పాలు పోస్తారు, నాగులు వెండి బంగారు వదులుతారు. చాలా బాగుంటుంది, మంచిగానే జరుగుతుంది. ఇక్కడికి అందరం వచ్చి పాలు పోస్తాము.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!